కేంద్రంలో అధికారంలో ఉన్న bharatiya janata party దక్షిణాదిలో ఏదో విధంగా అడుగు పెడదామని తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. ఇప్పటికే కర్ణాటకలో కింద మీద చేసి ఏదో గందరగోళం చేసి అప్రజాస్వామిక వేలో అధికారంలో ఉంది. ఇంకా మిగిలిన రాష్ట్రాలు కేరళలో అడుగు పెట్టే అవకాశమే లేదు, తమిళనాడులో అడుగు కాలు కదా ధూళి కూడా పడినవరు. ఇక Andhra Pradesh లో అడుగు పెట్టలేకపోయినప్పటికీ ఈ పార్టీని ఆ పార్టీని మభ్యపెట్టి అటు వైసీపీని బెదిరించి ఇటు టీడీపీని బెదిరించి జనసేన తన కంట్రోల్లో పెట్టుకొని ఏదో చెత్త రాజకీయం చేయాలని BJP ప్రయత్నాలు చేస్తూ ఉంది. అయినప్పటికీ ఎన్ని రాజకీయ వ్యూహాలు పన్నినప్పటికీ డబ్బుతో రాజకీయాలు చేసినప్పటికీ భారతీయ జనతా పార్టీకి జీరో పాయింట్ ఫైవ్ లోపులోనే ఓట్ బ్యాంక్. ఇది Andhra Pradesh లో. ఇక తెలంగాణలో కాస్త కోస్తో ఏదో ఒక రాజకీయాల్లో ముందస్తుగానే ఉంది. అక్కడ ఏదో ప్రతిపక్ష హోదాలో bharatiya janata party ముందుకు సాగుతుంది. ఏది ఏమైనా bharatiya janata party దక్షిణాదిలో పెత్తనం చెల్లించాలంటే చాలా కష్టం. ఎందుకు కష్టం అంటే ఇది మతతత్వ పార్టీ. మతతత్వ పార్టీ అంటే Andhra Pradesh లో కులతత్వం ఉంది, మతానికి ఇక్కడ వర్కౌట్ అవ్వదు. తమిళనాడులో ప్రాంతీయతత్వం ఉంది, అక్కడ వర్కౌట్ అవ్వదు. కేరళలో కమ్యూనిస్టులు చాలా బలంగా ఉన్నారు. అయితే కర్ణాటకలో కొంత ఏదో గజిబిజి చేసినప్పటికీ అక్కడేదో గతం నుంచి కొంచెం బలం ఉంది. కానీ ఇప్పుడు కొంతమంది BJP కి స్వస్తి చెప్పి బయటికి వెళ్ళిపోతున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆ అక్కడ కూడా చాలా కష్టమైన పరిస్థితి. ఇక తెలంగాణలోకి వస్తే కొంచెం హిందూ మతం స్ట్రాంగ్గా ఉంది. అక్కడ మత కల్లోలు క్రియేట్ చేయడంలో bharatiya janata party చాలాసార్లు సక్సెస్ అవుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో కొంత తెలంగాణలో పెత్తనం సాధించవచ్చు. కానీ Andhra Pradesh లో పూర్తి స్థాయిలో అడుగు పెట్టాలి అనే భారతీయ జనతా పార్టీకి ఉండే ఆలోచన మాత్రం అసంభవం. కనుచూపు మేరలో కనబడట్లేదు. ఏదో ఒక పార్టీతో పొత్తుతో వెళ్ళాలి తప్ప ఏదో ఒక టీడీపీనో జనసేనో లేదా వైసీపీనో బతిమాలుకుని నాలుగు మూడు సీట్లు పోటీ చేసి గెలవాలి తప్ప సొంతంగా అయితే భారతీయ జనతా పార్టీకి కనుచూపు మేరలో అంటే రెండు మూడు దశాబ్దాల దూరంలో కూడా ఒక్క సీటు కూడా సొంతంగా వచ్చే అవకాశం లేదు.
Please subscribe our channel.